వచ్చినాక మీరు పెట్టే వాటి వల్ల ఇబ్బంది పడి ఎదుటి పొలిటికల్ పార్టీస్ కానీ ఎవరైనా మిమ్మల్ని భయపెడతారు, బెదిరిస్తారు, ఇంటి మీద దాడులు చేయటాలు అటువంటి ఏమైనా జరిగినాయా?
ఇంకా అదృష్టవశాత్తు ఇంటి మీద దాడి దాకా రాలేదు, దగ్గర దాపుల దాకా వచ్చారు కానీ
దాపులకు వచ్చారు.
లేదు. But phone calls, messages, online trolling ఇది ఎప్పుడూ ఉంది సార్. త్రీ ఇయర్స్ నుంచి పెట్టి త్రీ ఇయర్స్ అయింది ఛానల్ స్టార్ట్ చేసి, అప్పటి నుంచి ఉంది.
అప్పటి నుంచి జరుగుతుంది.
అన్ని పార్టీలతో అయిపోయింది సార్, ఏ పార్టీలు లేవు.
పార్టీలు తిట్టేసినాయి.
మెయిన్ స్ట్రీమ్ అంటే అయితే డామినెంట్ పార్టీ పార్టీస్ ఏ ఉన్నాయో అన్ని పార్టీలతో అయిపోయింది.
మరి దానికి ఏం చేశారు మీరు? పోలీస్ కేసులు అన్న పెట్టి అలా చూసి చూడనట్టు వదిలేయటం?
పోలీస్ కేసులు మూడు సార్లు పెట్టాను, నో రెస్పాన్స్, ఏమీ ఉండదు. ఇంకా తర్వాత ఏమి అంటే పెట్టాము మనం ఏదైనా యాక్షన్ తీసుకుంటారేమో అని చెప్పి, తర్వాత వాళ్ళు ఏమీ పెద్ద సీరియస్గా పట్టించుకోలేదు. మనం ఏం పొలిటీషియన్ కాదు, ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, మనం మన మన కోసము చేయించే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే వాళ్ళని కూడా ఏదో రోజు వాళ్ళకి కూడా అవుతుంది కాబట్టి ఎవరు ముందుకు రారు. ఈమెని ఖచ్చితంగా మనం నిలబడాలి, ఈమెని ట్రోల్ చేయకుండా చూడాలనో, వీళ్ళు ఈమె కేసు పెడితే బుక్ చేయాలనో అనే టైప్లో ఇనిషియేటివ్ ఉండదు, పొలిటికల్ ప్రెషర్ లేనిది. నేనేమో పొలిటికల్ ప్రెషర్ నేను పెట్టించను, అది నాకు ఇష్టం లేదు. ఎవరికైనా నేను కేసు పెట్టినా అక్కడ బుక్ చేయాలి, ఒక గర్ల్ కాలేజ్ స్టూడెంట్ వెళ్ళినా ఒక హౌస్ వైఫ్ వెళ్ళినా పెట్టాలి, సేమ్ యాక్షన్ ఉండాలి, ఇంకెవరితోనూ చెప్పించి కాదు యాక్షన్ ఉండాల్సింది అని చెప్పి కేసు పెట్టాను నేను. తర్వాత నేనే పదే పదే ఎవరితో చెప్పించి ఫాలో అప్లు అలా చేయలేదు. చట్టం తన పని తాను చెయ్యాలి కదా.
చేస్తుందా చట్టం తన పని తాను?
తన పని చెయ్యదు, చేయట్లేదు. పొలిటికల్ ప్రెషర్ పెడితే చేస్తుంది చట్టం. ఆ పొలిటికల్ ప్రెషర్ పెట్టే చట్టం కాదు నాకు కావాల్సింది, కాబట్టి పెట్టించట్లేదు.
అంటే మీకు అసలు ఏం కావాలి ఈ సమాజంలో, ఏం కావాలని మీరు ఈ ఛానల్ కానీ అసలు మీ ఉద్దేశం చదువుకున్నప్పటి నుంచి బయటకు వచ్చేస్తున్నారు, రాజకీయ పార్టీలు ఎలా ఉండాలి లేకపోతే రాజ్యం ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
ఏం లేదు సార్, ఏదో అందరినీ పెద్దగా ఉద్ధరించేయకపోయినా ఈక్వాలిటీ ఉండాలి సార్.
అంటే ఈక్వాలిటీ అంటే ఇప్పుడు జగనన్న మొత్తం ఇచ్చేస్తున్నాడు, అట్లా ఇస్తే ఈక్వల్ అవుతారా సమాజం?
అది అది వేరు, అది అట్లా ఇచ్చేస్తే ఈక్వాలిటీ అనేది కాదు, అంటే సమన్యాయం అనేది ఉండాలి.
ఇప్పుడే కారులో విన్నా నేను, ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఏదో బియ్యం ఇస్తున్నాను,
రేషన్, ఉచిత రేషన్ ఎనభై కోట్ల మందికి ఇస్తున్నారంటే దాని అర్థం ఏంటి? ఎనభై కోట్ల మంది, నూట నలభై కోట్ల జనాభాలో ఎనభై కోట్ల మంది నిరుపేదలు, బీపీఎల్ స్థాయిలో ఉన్నారు, దారిద్ర్య రేఖకి దిగువన ఎనభై కోట్ల మంది ఉన్నారు అని చెప్పి, ఒకవైపు దేశం దూసుకుపోతుంది అని చెప్తూ ఎనభై కోట్ల మందికి మేము రేషన్ బియ్యం ఇస్తున్నాము, మేము రేషన్ ఇవ్వకపోతే ఎనభై కోట్ల మంది చచ్చిపోతారు అనే స్థాయిలో ఉన్నప్పుడు అది ముందుకెళ్తున్నట్టా? వెనక్కెళ్తున్నట్టా?
తీస్తే ముందుకెళ్ళినట్టుగా.
ఆ! ఇస్తే ముందుకెళ్తున్నట్టు కాదు. దాంట్లో నుంచి బయటపడేయగలగాలి. ఎంతమందిని పేదరికం నుంచి బయటపడే హ్మ్.
గ్యారంటీ, మోడీ గ్యారంటీ.
అదే. అదే.
నేను మర్చిపోయాను. ఆయన అంతకుముందు ఇది twenty twenty nine twenty twenty నుంచి ఇస్తున్నారంట ఇది. అంటే అదే రేడియోలో విన్నాను నేను.
అంటే కోవిడ్ అప్పటి నుంచి.
అదే అప్పటి నుంచి ఇస్తున్నారంట. అదే దాంట్లో అది కాకుండా వేరే దాంట్లో చూసాను, twenty three and point five percent twenty three percent పావర్టీని తగ్గించేసాం అన్నారు. మరి ట్వంటీ ట్వంటీ నుంచి ఇప్పుడు దాకా ఇస్తే ట్వంటీ త్రీ పర్సెంట్ ఇస్తే ఎనభై కోట్లు వాళ్ళు కూడా తగ్గాలిగా. ఇక్కడ దగ్గర దగ్గర ఇరవై కోట్ల మంది తగ్గాలి, అరవై కోట్లకే ఉండాలిగా. ఇరవై ఇరవై నుంచి వాళ్ళు కంటిన్యూ ఎందుకు చేస్తున్నారు?
<chuckles> యాక్చువల్‌గా రెండు కోట్ల మందికి ఉద్యోగాలు పోయాయి. చాలా మంది దాదాపు ఇరవై కోట్ల మంది కొత్తగా పేదలయ్యారు. ఆహ్, అట్లా లెక్కేసుకున్న ఎనభై కోట్ల మంది అనే లెక్క కరెక్టే. మరి పేదరికాన్ని, పేదల్ని తగ్గించినట్టయితే మనకు లేదు.
పేదరికాన్ని ట్వంటీ త్రీ పర్సెంట్ తగ్గించామని చెప్పారు కదా, నేను స్టేట్మెంట్ ఇస్తున్నాను.
చెప్తున్నారు. ఆ! దానికి దీనికి టాలీ రెండు గవర్నమెంట్ లెక్కలే.
అవును,
ఎనభై కోట్ల మందికి రేషన్ ఇస్తుండేది ఇస్తుండేది స్టాటిస్టిక్సే చెప్తున్నాయి. మరి ఇరవై మూడు శాతం పేదరికాన్ని తగ్గించుండేది లెక్కలే చెప్పినప్పుడు టాలీ అవ్వదు కదా!
చలి అవ్వట్లేదుగా, అవ్వట్లేదు.
యాక్చువల్‌గా కూడా మనం దేనికి లెక్కలు అడిగినా ఉండదు. సీఎం కేర్స్‌కి ఫండ్స్ ఏమయ్యాయి అంటే దానికి లెక్కలు ఉండవు. ఏమో తెలీదు అనే చెప్తారు. ఇప్పటికీ లేదు. ఏమయ్యాయి, దేనికి ఖర్చు పెట్టారు అంటే దానికేమీ లెక్కలు లేవు. పలానా దానికి ఖర్చు పెట్టాము అని చెప్పి. ఏ డేటా అడిగినా దానికి సరైన లెక్కలు ఉండవు.
ఇప్పుడు ఈ పిఎం.